నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3600 అడుగులు. అదేవిధంగా మొలకలపల్లి సురేష్ సంధ్య గారు, కొండ హరీష్ గారు, శ్రీ విజయ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత కూడా 3600 అడుగుల దూరాన్ని లాగి ఈ రెండు జతలు కూడా సమానంగా లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతిని సమానంగా పంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన నాగరాజు గారు, తాటిపైన అరవింద్ గారు, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత 3229 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని, నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కె నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ గారు, రామకృష్ణాపురం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు 3113 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3073 అడుగుల 6 అంగుళము దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు మోపర్తి వెంకటేశ్వర కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 3028 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏపూరు శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కొమ్మనబోయిన పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్ వారి జత 2799 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని శవన సరీనారెడ్డి గారు, కేఎన్పాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత 2692 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. 8 మంది వచ్చి మీ బహుమతులు స్వీకరించాలండి. నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీభవన్ గారు, జిడుగు గారు. అదేవిధంగా ములకలపల్లి సురేష్ సంజయ్ గారు, కొండ హరీష్ శ్రీ విద్యా గారు, విజయనగర్, రెండు జతల వారు కూడా వచ్చి మీ మొదటి రెండు బహుమతులు కూడా స్వీకరించాలి.
ఏమండి, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. అట్లని కాదండి.
మొదటి బహుమతిని సాధించిన వారు నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు కంబైన్ జత 3600. అదేవిధంగా మొలకలపల్లి సురేష్ సంజయ్ గారు, కొండ హరీష్ శ్రీ విద్య గారు, హుజూర్నగర్ వారు రెండు జతల వారు కూడా సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది. రెండు జతలు కూడా 3600 అడుగుల దూరాన్ని లాగాయి.
మీరిద్దరూ శిరసమానం చేసుకోండి. రెండు బహుమతులు కూడా బహుకరించడం జరిగింది.
ఓకేనా?
రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారు ఉన్నారా?
ఈ మూడో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపల్లి వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి ఉన్నారండి?
హలో.
రండి, బహుమతి చేశాం కదా, రండి. కైవసం చేసుకున్న వారు బోయిన నాగరాజు గారు, తాటిబోయిన అరవింద్ గారు, రేపల్లి వారు స్వీకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరిస్తున్నారు. ఒకసారి చెప్పాను.
కుర్రి సుబ్బారెడ్డి గారు, జీడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ గారు, పాతమల్లాయపాలెం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి.
క్లాప్స్. ఓకే.
ఓకేనా?
మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కె నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ గారు, రామకృష్ణాపురం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు.
ఈ నాలుగో బహుమతిని బహుకరిస్తున్న వారు పాలడుగు నరేష్ గారు, శ్రీ శివసాయి సీడ్స్, నారాకోడూరు. బహుమతిని గింజపల్లి శివరాం ప్రసాద్ గారు మరియు కాసు పెంటారెడ్డి గారిని, కుర్రి సుబ్బారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం బహుకరించవలసిందిగా.
ఓకేనా?
నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
ఈ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వెలువల సుబ్బారావు గారు, పత్తిపాడు నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు, గింజపల్లి సుబ్బారావు గారు, పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు, చిన్నకోండ్రుపాడు వారు ఇరువురు కూడా బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సోల్. ఓకే.
ఓకే. తర్వాత
ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు.
ఈ ఆరో బహుమతిని బహుకరిస్తున్న వారు పచ్చల నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామారావు గారు, కోటేశ్వరరావు గారు.
శ్రీకాంత్ భాగ్యారావు, శ్రీకాంత్ భాగ్యారావు.
ఆ భాగ్యారావు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కొమ్మరబోయిన పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా కమ్మ.
ఏడో బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని డక్కుమల్ల మార్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు డక్కుమల్ల భాగ్యారావు గారు, మాజీ జెడ్పీటీసీ గారు బహుకరిస్తున్నారు.
ఓకే. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శవనం శరణ్యారెడ్డి గారు, కేఎన్పాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారు.
ఈ ఎనిమిదవ బహుమతి కాసు పెంటారెడ్డి గారు, టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, పాతమల్లాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏది విజేత?
శవనం శరణ్యారెడ్డి గారు ఉన్నారా?
అసలు కార్యక్రమాలు పూర్తయ్యాయి. మరలా రేపు ఉదయం 9 గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదములు. అదేవిధంగా ప్రెస్ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.